Hi friends, welcome to our channel driving and farming vlogs. ఇక చాలామంది కామెంట్లలో అడుగుతారు బండి కాస్ట్ ఎంత అని చెప్పేసి. ఇక బండి కాస్ట్ అయితే ఇవాళ చెప్దాం అనుకుంటున్నా. యాక్చువల్లీ ఏంటి అంటే బండికి డిస్కౌంట్ అనేది ఎక్కడైనా వస్తుంది ఎంతో కొంత. కాకపోతే మనం అనేది ఎక్స్చేంజ్ ఇచ్చినాం బండి, మన డోజర్ బండిని అయితే ఎక్స్చేంజ్ పెట్టినాం. ఎక్స్చేంజ్ పెట్టడం వల్ల మనకు డిస్కౌంట్ అయితే రాలేదు. సో నాకు పడిన రేటు అప్రాక్స్గా, అంటే అంతటా ఒకే రేటు ఉంటుందని చెప్పలేము. కొంతమంది డీలర్ల దగ్గర ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. ఇక అన్ని షోరూమ్లల్లో అంతమంది డీలర్ల కాడ సేమ్ రేట్ వస్తుందని కూడా చెప్పలేము. మళ్ళీ ఇంకొకటి, మనం తీసుకున్న వెహికల్ వేరియంట్ని బట్టి ప్రైస్ మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఫైవ్ ఫోర్ జీరో ఫైవ్ అంటే ఫైవ్ ఫోర్ జీరో ఫైవ్ అదొకటి, ఫైవ్ ఫోర్ జీరో ఫైవ్ వరకు ఓకే. దాంట్లో క్లచ్ వేరియంట్ ఇప్పుడు Pharma clutch, అందులో సింగిల్ Pharma clutch ఉంటుంది, డ్యూయల్ Pharma clutch ఉంటుంది, వెట్ క్లచ్ ఉంటుంది, దాంట్లో జేడీ లింక్ ఉంటుంది, నార్మల్ ఉంటుంది, ఇట్లా. సో ఇక gear Pro ఉంటుంది, నార్మల్ ఉంటుంది. ఇలాంటి వేరియేషన్స్ చాలా ఉంటాయి. దాంట్లో మనం చూసుకొని తీసుకోవాలి. ఇప్పుడు నార్మల్గా ఎస్సీవీ కానీ, నాన్ ఎస్సీవీ కానీ, డబల్ ఎస్సీవీ కానీ అట్లా కొన్ని ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క ఆప్షన్కి ఒక్కొక్క విధమైన రేట్ ఉంటుంది. ఒక్కొక్క దగ్గర డీలర్ దగ్గర ఒక్కొక్క విధమైన రేట్ ఉంటుంది. సో మనం పర్ఫెక్ట్గా రేట్ అనేది ఇంత అని చెప్పనీకి ఉండదు. కాకపోతే అప్రాక్స్ అయితే చెప్తాను. ఇక మనకు బాక్స్ వచ్చేసి కరీంనగర్ green gold షోరూంలో తీసుకున్నాము. దానికి కూడా రేటు మనం బైబ్యాక్ కిందనే తీసుకున్నాం ఎక్స్చేంజ్లో కాబట్టి మనకు బాక్స్కి కూడా డిస్కౌంట్ అయితే ఏం రాలేదు. ఇంకొకటి, మనకు అప్రాక్స్గా ఇంజన్ వచ్చేసి ఒక సిక్స్టీన్ ల్యాక్స్ వరకు వాడింది, twenty thirty K plus or minus. బాక్స్కి వచ్చేసి ఒక థర్టీన్ థర్టీ థర్టీన్ ఫార్టీ అట్లా థర్టీ ప్లస్ are minus అది వాడింది. ఇక దీనిపైనంగా అదనపు ఛార్జీలు వచ్చేసి మనం తీసుకున్న లోను అమౌంట్ని బట్టి, ఇక లోను డాక్యుమెంట్ ఛార్జెస్ అని, ఇక వెహికల్ ప్రైజ్ని బట్టి, ఇక ఈ ఛార్జెస్ అన్నిటికీ అదనపు ఛార్జీలు కూడా ఉంటాయి. అదనపు ఛార్జీలు అంటే ఏంటి ఏంటి అంటే బండికి ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీ, ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాల్సిందే. ఇన్సూరెన్స్ ఛార్జెస్ అదనంగానే ఉంటాయి. టీసీఎస్ వన్ పర్సెంట్ గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టాల్సిందే ఖచ్చితంగా. మనం ఎంత వెహికల్ తీసుకున్నా పది లక్షలు దాటిందంటే కట్టాల్సిందే. ఆ టీసీఎస్ ఛార్జెస్ అనేది అదనంగా ఉంటాయి. ఇంకొకటి టీఆర్ ఛార్జెస్, టీఆర్ ఛార్జెస్ కూడా అదనంగానే ఉంటాయి. ఇంకా ఇంకొకటి టాప్ వచ్చేసి, టాప్ కూడా మనం అదనంగా తీసుకోవాల్సిందే కాబట్టి దానికి కూడా మనకు అదనపు ఛార్జీలే ఉంటాయి. ఇంకొకటి, మనం బండి వెహికల్ అనేది మక్కా రూటర్ క్రెషర్ తోటి తీసుకున్నాం కదా. సో మనకు మక్కా రూటర్ క్రెషర్కు మన ప్యాకేజ్లో ఏంటంటే వరిది వస్తుంది, రూటర్ క్రెషర్ వరిది వస్తుంది.
దాని బదులు ఇది తీసుకున్నాం కాబట్టి మనకు అది కావాలి కాబట్టి దాని ఛార్జెస్ సపరేట్ అయినాయి. ఇట్లా ఇక మనకు కరీంనగర్ నుంచి వెళ్ళి ఇంటికి ట్రాన్స్పోర్టేషన్ డీజిల్ కానీ రిజిస్ట్రేషన్ ఛార్జెస్. అయితే ఇక్కడ నాకు ఒక మిస్టేక్ ఏం జరిగింది అంటే, నేను వెహికల్ తీసుకోవడం వచ్చేసి డిసెంబర్ ఎండింగ్లో తీసుకున్నా, రిజిస్ట్రేషన్ మాత్రం జనవరి స్టార్టింగ్లో చేయించిన. అయితే ఇక్కడ జరిగిన మిస్టేక్ ఏంటి అంటే, డిసెంబర్ ఎండింగ్లో వే వెహికల్ తీసుకున్నాను కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న క్వార్టర్ ట్యాక్సీ పడింది, మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఉన్న ఫస్ట్ క్వార్టర్ ట్యాక్సీ, రెండు వేల ఇరవై నాలుగులో లాస్ట్ క్వార్టర్, రెండు వేల ఇరవై ఐదులో ఫస్ట్ క్వార్టర్, రెండు ట్యాక్సీలు నాకు అదనంగా పడింది. నేను అదే రిజిస్ట్రేషన్ రెండు వేల ఇరవై నాలుగులో చేయించిన లేదా వెహికల్ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో తీసుకున్న ఒక క్వార్టర్ ట్యాక్సీ అనేది మిగిలేది. సో నాకు ఆ క్వార్టర్ చా ట్యాక్స్ కూడా కొంచెం ఎక్కువ పడింది. సో ఇవన్నీ ఇక చిల్లర చిల్లర చిట్టడైనట్టు ఒకటి రూపాయి ఒక రూపాయి లెక్కేసుకుంటే మొత్తం నాకు ఫీల్డ్ మీదకి బండి ఎక్కే వారికి అప్రాక్స్ పర్ఫెక్ట్గా అని చెప్ప చెప్పను, దగ్గర దగ్గర ఒక ముప్పై రెండు లక్షల వరకు అయితే ఖర్చు వచ్చింది. ఇక ముప్పై రెండు లక్షలలో బండి అయితే ఫీల్డ్కి ఎక్కింది. పర్ఫెక్ట్గా ముప్పై రెండు అంటే ముప్పై రెండు అని పట్టుకోకూరి, అటు ఇటు ఉంటుంది ఖచ్చితంగా. ఇది మొత్తానికైతే అందరు అడిగిన క్వశ్చన్లకైతే ఆన్సర్ దొరికిందని అయితే నేను అనుకుంటున్నా. ఇక మనం ఇప్పుడు ఈ ఛార్జెస్ ఉంటాయి అని చెప్పారు కానీ ఏది ఎంతెంత అని కూడా మీకు డౌట్ రావచ్చు. ఇక ఆ ఛార్జెస్ ఇప్పుడు డాక్యుమెంట్ ఛార్జ్ అనేది మనం తీసుకున్న లోన్ అమౌంట్ని బట్టి ఉంటుంది. టీఆర్ అనేది ఫిక్స్డే ఉంటుంది, కాకపోతే ఆ వెహికల్ సైజుని బట్టి కూడా మారుతుంది కావచ్చు, అది అది కరెక్ట్గా చెప్పలేము. ఇన్సూరెన్స్ కూడా వెహికల్ సైజుని బట్టి, ఇన్సూరెన్స్ మనం తీసుకునే కంపెనీని బట్టి దాన్ని బట్టి మారుతుంది. ఇంకొకటి లోన్ ఇన్సూరెన్స్, లోన్ ఇన్సూరెన్స్ మాత్రం కంపల్సరీ తీసుకోండి ఎవరైనా. లోన్ సురక్ష అని ఉంటుంది, అది కూడా <clears throat> charges by ఏజ్ని బట్టి వస్తుంది. మనం ఎవరి పేరు మీద అయితే వెహికల్ తీసుకుంటామో వాళ్ళకున్న ఏజ్ని బట్టి లోన్ ఇన్సూరెన్స్ ఎంత అనేది అయితే వస్తుంది. అది కూడా కంపల్సరీ తీసుకోండి, అది కూడా ఛార్జెస్లో యాడ్ అవుతుంది. ఇక ఇట్లా ఇవన్నీ కలుపుకుంటూ పోతే ఛార్జెస్ అయితే పెరుగుతూ ఉంటాయి. మొత్తానికైతే మనకు వాడిన కాస్ట్ అయితే ఇది. ఇక మీరు కామెంట్లలో అడిగిన వాటికి సమాధానం దొరికిందని అయితే అనుకుంటా. ఈ వీడియో నచ్చినట్టయితే ఇక లైక్ చేసి షేర్ చేసి వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.